హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. Big boss 9 భరణి గారికి శ్రీజకి ఓటింగ్ poll పెట్టారు కదా. ఓటింగ్ పోలు ఈ గూగుల్లో వచ్చిన ఓటింగ్ పోలు చదువుతానండి. ఇంకా ఎంత టైము మిగిలి ఉందంటే ఓటింగ్ పోలు ఎండ్ అవ్వటానికి ఇంకా 42 minutes time ఉంది. ఓటింగ్ పోలు కంప్లీట్ అయిపోతుంది. అయితే భరణి గారు ఓటింగ్ పోలు ఎలా ఉంది? 63.97% ఉంది. శ్రీజ ఓటింగ్ పోలు 36.04 ఉంది. వ్యత్యాసం అందులో తెలుస్తుంది కదండి. భరణి గారిది 13,155 ఉంది. సారీ, 13,166 ఉంది. శ్రీజాది 7,410 ఉంది. ఈ ప్రకారంగా ఓటింగ్ పోల్ ఉన్నది. ఇవి లైవ్ రిజల్ట్స్ అన్నమాట. ఇంకా 42 minutes మిగిలి ఉందన్నమాట కంప్లీట్ అవ్వటానికి, ఓటింగ్ పోలు కంప్లీట్ అవ్వటానికి. ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎత్తేసి ఇంకా లక్షలు వచ్చేసాయని చెప్పారనమాట. శ్రీజానే లక్షలు వచ్చేసాయని చెప్పారు. ఈ భరణి గారు బిగ్ బాస్ హౌస్లోంచి బయటకు వచ్చినప్పుడు అందరూ చాలా బాధపడ్డారు, కామెంట్లు పెట్టారు. కాకపోతే భరణి గారి గురించి పైకి ఎవరు లేపలేదు. భరణి గారిని పైకి అసలు ఒక 2-3 ఛానల్స్ వాళ్ళు లేదా 4-5 ఛానల్స్ వాళ్ళు చెప్పుంటారు. మిగతా వాళ్ళు అందరూ శ్రీజానే పైకి ఎత్తేసేవారు అన్నమాట. శ్రీజాని ఇంకా లేదు, యావత్ ప్రపంచం కోరుకుంటుందని. ఇప్పుడు అది ఉత్తదో నిజమో తెలుసుకోవడానికి మాకు లక్ష వచ్చేసాయి అంటే, మాకు 76,000 వచ్చాయి అంటే, 72,000 వచ్చేసాయి అంటే కామెంట్స్ శ్రీజ కావాలి, మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ తీసుకోవాలి బిగ్ బాస్ అంటే తను జేమ్స్ బాండ్ కదా, మరి ఇంటర్నేషనల్ ప్లేయర్ అన్నట్టు అనమాట. ఆకాశానికి ఎత్తేసారు. తన ఆడే దమ్ము అయితే తనలో ఏమాత్రం ఉందో చూసాం. ఎప్పుడు కూడా ఏ గేమ్ కూడా తను గెలిచిందే లేదు. ఆ ఫస్ట్లో మేకల మీద నుంచోబెట్టారు, అది సంజన తను కుమ్మక్కయ్యి.